సమ్మర్ కాటన్ ఇది వేసే ఎండాకాలంలో వెరైటీగా మంచిగా ఉంది. ఇది వచ్చేసి రెండు నెలల పైరు అయింది, అరవై రోజుల పైరు. ఎకరానికి ఒక బస్తా ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసినాము. ఇది రెండు ఎకరాలకు కానీ ఒక ప్యాకెట్ వేసినాం. ఇప్పటికి ఒక తడి కట్టినాం నీళ్ళు. ఇది అవని శుద్ధి చేసిన తర్వాత ఇది రెండో తడి కట్టినాం. టైం ఈ పంట దిగుబడి ఈ పంట వచ్చేపాటికి జూన్ జూన్ జూలైలో వచ్చేస్తుంది. దిగుబడి వచ్చేసి పదహైదు నుంచి పద్దెనిమిది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. మేమైతే ఇంకా రెండు క్వింటాలు ఎక్కువే వస్తుంది, కాకపోతే మనం తక్కువ చెప్పుకుందాం.
సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
ఇది అనంతపురం డిస్టిక్, మాది అనంతపురం డిస్టిక్. నా పేరు వీరభద్రప్ప, అనంతపురం డిస్టిక్, బొమ్మనాల మండలము, ఉద్యాల గ్రామం. ఈ అవనిశుద్ధి వేయడం వలన ప్రయోజనాలు ఏమిటంటే, ఈ భూమిలోకి వేయడం వలన వేరు వ్యవస్థ చాలా బాగా దిగి పూత పింద గ్రోతింగ్ చాలా బాగా వస్తుంది. పంట వచ్చేసి ఎక్కువ వస్తుంది. ఇది ఆర్గానిక్ వేయడం వలన భూసారం పెంచేసి తెగులను అరికట్టేసి వానపాముల వలన తీసుకొని వేరు వ్యవస్థకి పెంచేసి బాగా బలంగా వచ్చేలా చేస్తుంది. ఈ పొలం రెండు ఎకరాల పొలం ఒక్కసారి వేసాము. వేయడం వలన ఒక ఫర్టిలైజర్ కూడా తగ్గించేసి వేసినాము. ఇది వేయడం వలన చాలా బాగా వచ్చింది. ఇది మాకైతే నచ్చింది. మీరు కూడా రైతు సోదరులందరికీ చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, వేసి మీరు పంటని దిగుబడి పెంచుకోండి. పెట్టుబడిని తక్కువ చేసుకోవడం వలన చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను రైతు సోదరులు. రెండు ఎకరాలకు వచ్చేసి కేజీన్నర వేసినాం. వేయడం వలన వేస్తుంది. ఇంకా మనకి బలం ఇంకా ఎక్కువ రిజల్ట్ ఇంకా మంచిగా రావాలంటే రెండు ఎకరాలకు రెండు ఎకరాలకు గాను రెండు వేసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. కాకపోతే ఫస్ట్ సారి కాబట్టి మేము వేసి చూద్దామని రెండు ఎకరాలకు కానీ కేజీన్నర కేజీన్నర వేసినాం. ఇది వచ్చేసి రెండు నెలల పైరు అయింది, అరవై రోజుల పైరు. సమ్మర్ కాటన్ ఇది వేసే ఎండాకాలంలో వెరైటీగా మంచిగా ఉంది. బోర్ వ్యవస్థ కిందనే పెట్టినాము. ఇది ఈ ఎండలో ఇప్పుడు ఉండే ఎండలోన నలభై ఒకటి నలభై డిగ్రీలు ఉండే ఎండలోన ఈ పౌడర్ వేయడం వలన తెగుళ్ళు కంట్రోల్ చేసి ఎర్ర తెగులు కానీ ఇంకోటి కానీ మళ్ళాను చనిపోవడం, చెట్లు ఎర్రగా అయ్యి చనిపోవడం కానీ ఇలాంటివన్నీ ఏమీ లేకుండా మంచిగా బాగున్నా ఉంటుందని కోరుకుంటున్నాం. దిగుబడి వచ్చేసి పదహైదు నుంచి పద్దెనిమిది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. మేమైతే ఇంకా రెండు క్వింటాలు ఎక్కువే వస్తుంది, కాకపోతే మనం తక్కువ చెప్పుకుందాం. టైం ఈ పంట దిగుబడి ఈ పంట వచ్చేపాటికి జూన్ జూన్ జూలైలో వచ్చేస్తుంది. టైగర్ సీడ్ వాడినాము, టైగర్ సీడ్ వాడి ఇది పెట్టేసుకున్నాం. ఎకరానికి మా మా పక్కన అయితే యాక్చువల్గా రెండు ప్యాకెట్లే పెట్టాలి. మేము వరిమడి కోసిన తర్వాత ఇది వేస్తున్నాం కాబట్టి ఎకరానికి మూడు పెడుతున్నాం. దిగుబడి మంచిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో ఫార్మర్ ఒక్కో విధంగా పెడుతున్నారు, నచ్చింది వాళ్ళు పెడుతుంటారు.
చేయవలన మంచిగా ఉంటుంది. ఇదైతే కొంతమంది టైగర్ పెట్టినారు, కొంతమంది మళ్ళా జాదు అని పెట్టినారు, కొంతమంది శ్రీరామ్ సీడ్స్ వాళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఏదో అట్లా పెట్టినారు. మేము మాత్రం ఇది పెట్టినాం. ఎకరానికి ఒక బస్తా ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసినాము. ఒక అర బస్తా యూరియా వేసినాము. ఇది రెండు ఎకరాలకు కానీ ఒక ప్యాకెట్ వేసినాం. మూడు కలిపి వేసినాం. భూమిలో ఫస్ట్ ఒకసారి గుంటకు తోలడము, గుంట పోయడము, మళ్ళీ ఒకసారి వేసి బోతు తోలేసి నీరు కట్ట నీళ్ళు కట్టడం. ఇప్పటికి ఒక తడి కట్టినాం నీళ్ళు. ఇది అవని శుద్ధి చేసిన తర్వాత ఇది రెండో తడి కట్టినాం. మంచిగా వచ్చింది. రైతు సోదరులకు ఒకటే విజ్ఞప్తి, ఆర్గానిక్ వాడడం వలన మంచి ప్రయోగాలు ఉంటాయి. ఫర్టిలైజర్ వేయడం వలన కొన్ని మన భూమిలో ఉండే వ్యవస్థని, బలంగా ఉండే వ్యవస్థని తక్కువ చేసేసి సౌడు సౌడిని ఎక్కువ వచ్చేలా చేస్తుంది. అందుకు గాను మనం ఇది వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం. అవనిశుద్ధి అది కిసాన్ బయోటిక్లోన యూట్యూబ్లో చూసిన, చూసి ఫోన్ చేసి తెప్పించుకున్నా, హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నా. తెప్పించుకొని వేసిన, బాగుంది. రైతు సోదరులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ వాడి చూడండి. మనం మూడు ఎకరాలు పెట్టిన మనిషి ఒక ఎకరా కన్నా వాడి చూస్తే దానికి దీనికి డిఫరెన్స్ ఏమనేది మీకే తెలుస్తుంది.